ఫ్రాన్స్ పర్యటనకు బయలుదేరిన ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రాన్స్లో ఏఐ శిఖరాగ్ర సదస్సుకు హాజరు కానున్న ప్రధానమంత్రి రెండు వేల నలభై ఏడు రోడ్ మ్యాప్పై మ్యాక్రాన్తో సమీక్షించనున్నట్లు మోదీ వెల్లడి. పరీక్షా పే చర్చా కార్యక్రమంలో విద్యార్థులతో ప్రధాని నరేంద్ర మోదీ ముఖాముఖి. ఒత్తిడిని ఎదుర్కోవడంపై విద్యార్థులకు పలు సూచనలు. పిల్లల ఇష్టాలకు స్వేచ్ఛనిస్తే చదువులోనూ రాణిస్తారని తల్లిదండ్రులకు సూచన. వేసవిలో డిమాండ్కు సరిపడా విద్యుత్ సరఫరాపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి. విద్యుత్ పంపిణీ సంస్థలతో రేపు భేటీ కానున్న భట్టి విక్రమార్క. ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లు. పట్టభద్రుల స్థానానికి వంద మంది, ఉపాధ్యాయ స్థానానికి పదిహేడు మంది నామినేషన్లు. రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సహకారం అందించాలని లోక్సభలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. అమలులో ఉన్న స్కీముల ద్వారా పరిశీలిస్తామని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి హామీ.